చేతివృత్తుల ఆధునీకరణకు ప్రభుత్వాలు తోడ్పాటు అందించాలని మాజీ మంత్రి తూళ్ల దేవేందర్ గౌడ్ కోరారు. వెనకబడిన తరగతుల సాధికారత సంస్థ ఆధ్వర్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో చేతివృత్తుల ఆధునీకరణ ప్రత్యామ్నాయం పుస్తకావిష్కరణ చేశారు. చేతివృత్తులు లేనిదే నేటి సమాజం లేదని, ఆ వృత్తుల ఆధునీకరణతోనే దేశంలో నిరుద్యోగ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందని స్పష్టం చేశారు. రాజ్యాధికారం సాధించినప్పుడే బీసీలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఈశ్వరయ్య స్పష్టం చేశారు. చేతివృత్తులు ధ్వంసం నాటి ఆంగ్లేయుల నుంచి నేటి వరకు కొనసాగుతున్న ఆయన స్పష్టం చేశారు. చేతివృత్తుల ఆధునీకరణతో అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు.
ప్రభుత్వానికైనా నిరుద్యోగం పెద్ద సమస్య ఈరోజు ప్రపంచవ్యాప్తంగా. ఈ నిరుద్యోగ సమస్య పోవాలని అంటే చేతి వృత్తులు బాగా అభివృద్ధి చెందితే ఒకటి ఫైనాన్షియల్ గా కంట్రీ బాగుపడుతుంది. ఆధునీకరణ అనేది జరుగుతూ ఉన్నది కనుక మార్పును మనం ఆపకూడదు. కానీ ఆ మార్పు ద్వారా వచ్చేటువంటి ఒక బెనిఫిట్ అందరికీ చెందాలి అని చెప్పి నా యొక్క ఉద్దేశం. ప్రభుత్వాలు కూడా ఇది ఏదో ఎలక్షన్ అప్పుడు వాళ్ళ కొంత ఇవ్వడము, వాళ్ళ పేర్ల మీద కొన్ని కార్పొరేషన్స్ క్రియేట్ చేయడము. లాస్ట్ 10 ఇయర్స్ నుంచి అయితే బీసీ ఫైనాన్స్ కూడా ఒక రూపాయి కూడా ఇవ్వలేదట, మాఫ్ చేస్తారు. ఈ విధమైన పరిస్థితి 50 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అది డెమోక్రసీ అనేది ఆ విధమైన రూపాంతరం చెందింది.